నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్తని పాతలోని మూడవ సూత్రం Khaggavisana సూత్రం. Khaggavisana అంటే ఖడ్గమృగం, అంటే ఒంటి కొమ్ము ఖడ్గమృగం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సూత్రంలో ఖడ్గమృగంలా ఒంటరిగా జీవించాలనే ఉపదేశం ఉంది. సంసారంలో ఉన్న అనేక ఉపద్రవాలను చూసి ఏకాంతంగా జీవించాలని చెప్పబడింది. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. ఏ జీవిని దండించక, ఎవరిని బాధించక, పుత్రుణ్ణి ఇంకా సహచరిని కోరక, అంటే భార్యా బిడ్డల్ని కోరుకోకుండా, ఖడ్గమృగం కొమ్ముల, అంటే ఖడ్గమృగానికి ఒకటే కొమ్ము ఉన్నట్లుగా ఒంటరిగా తిరగాలి. ఇక్కడ భారతదేశ ఖడ్గమృగానికి ఇంకా ఆఫ్రికా ఖడ్గమృగం వల్లే కాక ఒకటే కొమ్ము ఉంటుంది. ఇది ఒంటరి జీవితాన్ని సూచిస్తుంది, అంటే ఏకాంత జీవితాన్ని. అందుకని ఇక్కడ ఏకశృంగి అంటే అంటే ఒకటే కొమ్ము ఉన్నది అని అర్థం. దాన్ని యూనికాన్ అని కూడా పిలవచ్చు. ఇలా ఒక కొమ్ము ఉన్న ఖడ్గమృగంలాగా ఒంటరిగా తిరగాలి అని చెప్తుంది. ఇంకా ఇతరులతో తోటి సాంగత్యం వల్ల స్నేహం పుట్టుకొస్తుంది. స్నేహాన్ని అనుసరించి దుఃఖం కలుగుతుంది. స్నేహం నుంచి జనించే దుఃఖాన్ని చూసి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. మిత్రుల ఎడ సహచరుల ఎడ అనుకంపంతో ఉన్నవాని చిత్తం వారికి బందీ అయి నిజమైన లక్ష్యాన్ని విస్మరిస్తుంది. స్నేహంలోని ఈ అపాయాన్ని గమనించి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. విశాలంగా పెరిగిన వెదురు చెట్లు చిక్కుబడినట్లు భార్యా బిడ్డల అందు ఆపేక్షతో ఉన్నవాడు కూడా అలాగే చిక్కుబడతాడు. అలా కాక చిక్కుబడని వెదురు పిలకల ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి.
ఇక్కడ చిక్కుపడటం అంటే రకరకాల బంధాలలో చిక్కుకొని ఎమోషనల్గా అటాచ్ అయిపోవడం, వాటి యందు రాగం కలిగి ఉండటం, వాటి నుంచి బయటపడలేకపోవడం, అవి సంసారంలో దీర్ఘకాలం వరకు ఈ బంధాలు కట్టివేస్తాయనేది ఇక్కడ అర్థం. అది సంపద అందు అయి ఉండొచ్చు, లేకపోతే వ్యక్తులు అందు కూడా అయి ఉండొచ్చు. ఏదైనా కానీ మనల్ని ఈ సంసారంలో పడివేస్తుంది. అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ పుట్టడానికి, చావడానికి కారణమవుతుంది. ఏంటి అటాచ్మెంట్, తృష్ణ. అది దేనివల్ల పుడుతుంది? ఇతరులతో సంపర్కం వల్ల పుడుతుంది. సంపర్కం అంటే కలిసి ఉండటం వలన. అంచేత ఈ చిక్కుబడిని వెదురు పిలకల ఖడ్గ కొమ్ము అంటే ఖడ్గ మృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఇంకా బంధించబడని మృగం అరణ్యంలో తన ఇష్టానుసారం ఎలా మేస్తుందో అలాగే విఘ్నుడైన నరుడు తన స్వేచ్ఛకు విలువనిచ్చి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఇక్కడ స్వేచ్ఛ అన్నది ఏదో భౌతికంగా విషయాలను వదిలిపెట్టి అడవికి వెళ్ళిపోవడమో, లేకపోతే అందరికీ దూరంగా ఉండటమో అని చెప్పడం కాదు. అంతకు మించి ఇది ఒకంత మంచిదే, భౌతిక విషయాలకి దూరంగా ఉండటం, ఏకాంతంలో ఉండటం కొంతవరకు హెల్ప్. కానీ పూర్తి స్వేచ్ఛ ఎప్పుడు వస్తుంది అంటే తన లోపల ఉన్న రాగద్వేష మోహాలను, తృష్ణను, అవిద్యను పోగొట్టుకున్నప్పుడు, సహచరుల మధ్య ఉన్నప్పుడు, కూర్చొని ఉన్నప్పుడు, నిలుచొని ఉన్నప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు నీకు పిలుపులు ఉంటాయి. నిరాటంకమైన స్వేచ్ఛ కోసం ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. సహాయుల మధ్య ఆటల వల్ల సంతోషం కలుగుతుంది. అంటే స్నేహితుల మధ్య ఆటల వల్ల సంతోషం కలుగుతుంది. పుత్రుల యందు విపులంగా ప్రేమ ఉంటుంది. కానీ ఇష్టమైన వారి వియోగం కష్టం కనుక, అంటే వాళ్ళు దూరమైనప్పుడు ఆ వియోగం చాలా కష్టాన్ని ఇస్తుంది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. నాలుగు దిక్కులలో ఎవరికి హాని తల అంటే తలపెట్టని వాడు, హాని చెయ్యని వాడు, ఉన్నదానితో తృప్తి పడేవాడు, అన్ని చింతలను అధిగమించి నిర్భయుడైనవాడు, అంటే ఎటువంటి భయాలు లేనివాడు ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. కొందరు పరివ్రాజకులు, అసంతృప్తులు, అలాగే ఇళ్లలో వసిస్తున్న కొందరు గృహస్థులు కూడా ఇతరుల బిడ్డల గురించి పట్టించుకోకుండా ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఆకులు రాల్చిన కోవిల్ అంటే కోవిలార వృక్షంలో గృహస్థు చిహ్నాలను తీసివేసుకొని వీరునిలా గృహబంధనాలను తెంచుకొని ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. సాధువిహారి ధీరుడు అయిన మంచి సహచరుడు లభించినట్లయితే అన్ని బాధలను అధిగమించి జాగరూకుడై అతనితో సంతోషంగా తిరగాలి. అంటే మంచి కళ్యాణ మిత్రుడు సబ్రహ్మచారి దొరికినప్పుడు. సాధు విహారి ధీరుడు అయిన మంచి సహచరుడు లభించినట్లయితే తాను జయించిన రాజ్యాన్ని త్యజించిన రాజుల ఏనుగుల అరణ్యంలో ఏనుగుల అతడు ఒంటరిగా తిరగాలి. మిత్ర సంపదను పొందిన వారిని ప్రశంసించవలసిందే. మనతో సములను కానీ అంటే సమానమైన వాళ్ళు కానీ, ఇక్కడ సమానులు అంటే జ్ఞానంలో సమానులు అని అర్థం, శ్రేష్ఠులను కానీ వెతుక్కోవాలి. అటువంటి వారు లభించినప్పుడు అనింద్య భోజ్యాన్ని అనుభవిస్తూ, అంటే వాళ్ళు దొరికినప్పుడు వాళ్ళతో సమానంగా ఆనందాన్ని అనుభవిస్తూ ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. కంసాలి నగీషితో చేసిన మెరిసే బంగారు కంకణాలు ఒకే ముంజేతికి రెండు ఉన్నప్పుడు ఒకదానితో ఒకటి కొట్టుకోవడం చూసి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఈ విధంగా నేను మరొకనితో ఉండవలసి వస్తే అతనితో మాట్లాడేటప్పుడు కోపగించుకోవలసి వస్తుంది. ఇటువంటి భయం ఎదురు కావచ్చునని ఊహించి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఈ కామసుఖాలు చిత్ర చిత్రాలు అవి అనేకాలు, మధురాలు, మనోరమాలు. అవి వివిధ రూపాలతో చిత్తాన్ని మోహింపచేస్తాయి. కోరికల నుంచి జనించే దుఃఖాన్ని చూసి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఈ సుఖాలు నాకు కనుతలు, ఉపద్రవాలు, రోగాలు, బాణాలు, భయాలుగా ఉన్నాయి అని కామగుణాలలోని, కామగుణాలు అంటే పంచకామగుణాలు అంటారు. అంటే ఇంద్రియ సుఖాలు, కంటితోటి చూసే రూపాలు అవి ఇష్టమైనవైతే వాటి పట్ల రాగం, చెవితో వినే శబ్దాలు అవి ఇష్టమైనవైతే వాటి పట్ల రాగం, ఇష్టం లేనివైతే ద్వేషం. అలాగే ముక్కుతో తెలుసుకునే వాసనలు, నాలుకతో చూసే రుచులు, శరీరంతో కలిగే స్పర్శలు, ఇవన్నీ పంచకామ గుణాలు అంటారు, అంటే ఇంద్రియ సుఖాలు. వీటిలోని ఈ అపాయాన్ని చూసి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. శీతోష్ణాలు, ఆకలి దప్పులు, గాలి ఎండలు, జోరీగలు, పాములు వీటన్నిటిని తట్టుకొని ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. పద్మజాతికి చెందిన శ్రేష్టమైన బలమైన ఏనుగు గుంపును వదిలి అరణ్యంలో ఇష్టం వచ్చినట్లు తిరిగే విధంగా ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. జనాలతో కలిసి ఉండటం అంటే ఆ కలిసి ఉండటంలో ఆనందం పొందేవానికి తాత్కాలిక విముక్తి కూడా అసంభవం అన్న బుద్ధుని మాటను విని ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. మిథ్యా దృష్టిలను అధిగమించాను, మార్గం దొరికింది, నిగ్రహాన్ని సాధించాను, నిర్మలమైన జ్ఞానాన్ని పొందిన నేను ఇక ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. లౌల్యం లేక నిజాయితీగా, తృష్ణ లోభం లేని వాడినై, మోహమలినం నుండి శుద్ధుడై, అన్ని లోకాల పట్ల నిరంకుశుడై అంటే నిరాశ కలిగిన వాడై ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. అనర్థాన్ని కలిగించి ఆపదలో ప్రవేశపెట్టే దుష్ట సహచరుణ్ణి వదిలివేయాలి. ఆసక్తిని అజాగ్రత్తను వదిలి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. బహుశ్రుతుణ్ణి, దమ్మధరుణ్ణి, ఉదారమైన వాడిని, ప్రతిభావంతుణ్ణి మిత్రునిగా చేసుకోవాలి. ధమ్మాన్ని అర్థాన్ని తెలిసి సందేహాలను పరారదోలి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. లౌకిక కామసుఖాలను, ఆటలను కోరిక అంటే వాటిని కోరుకోకుండా, అలంకరించుకోకుండా నగల నుండి విరతుడై సత్యవాది అయి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. దారాపుత్రులను, మాతా పితృలను, ధనధాన్యాలను, బంధువులను, స్నేహితులను, కామ వస్తువులను పరిత్యజించి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఈ సంఘంలో సుఖం అంటే కలిసి ఉండడంలో ఇతరులతో సుఖం అన్నది చాలా స్వల్పం, రుచి తక్కువ, దుఃఖం ఎక్కువ. ఇది చేపకు వేసే గాలం వంటిదని తెలుసుకున్నవాడు ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. నీటిలోని చేప వలను తెంచివేసినట్లుగా బంధాలను తెంచివేసి ఇంధనాన్ని కాల్చిన అగ్ని మరల జలించనట్లుగా వెనుకకు మరలకుండా ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. కింద చూపు కలిగి అంటే కేవలం మూడు అడుగుల నేలను చూసేవాడిని కింద చూపు కలిగిన వాడు అని అర్థం. పాదలోలుడు కాకుండా ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని రాగంతో తడవక ద్వేషంతో దహించుకోపోక ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఆకులు కోసిన పారిచెత్త వృక్షంలో, అంటే ఇక్కడ పారిచెత్త వృక్షం అంటే ఇది తావతింస స్వర్గలోకంలో ఒక చెట్టుగా దీన్ని పరిగణిస్తారు. ఆ తావతింస దేవతాలోకంలో దొరికే ఈ వృక్షంలా గృహస్థు లక్షణాలను విడిచి ఇల్లు వదిలి కాషాయ వస్త్రాలను ధరించి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. రుచుల పట్ల లోభం లౌల్యం లేకుండా ఒకరిపైనే ఆధారపడక వరుసగా భిక్షమెత్తుతూ ఏ కుటుంబానికి బంధితుడు కాకుండా ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. మనస్సంబంధమైన ఐదు నివారణలను అంటే పంచ నివారణలు, ఐదు అడ్డంకులు అంటారు కదా, కామఛంద, వ్యాపాద, ఉద్దుచ్చ కుక్కుచ్చ, విచికిచ్చ, ఇంకా తీనమిద్ద. వీటిని ఇంకా ఈ ఐదు నివారణలను వదిలి మాలిన్యాలనన్నిటిని తుడిచివేసి స్నేహ ఇంకా ద్వేషాలను తెగగొట్టి దేనిని ఆశించక ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఇక్కడ క్లేశాలు అంటే పది క్లేశాలు ఉన్నాయి. మొదటిది లోభము, రెండోది ద్వేషము, మూడోది మోహము, నాలుగోది మాన అంటే గర్వము, ఐదవది దిట్టి అంటే మిథ్యా దృష్టి, సత్కాయ దృష్టి అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఆరవది విచికిత్స, సందేహాలు, బుద్ధుడి ధమ్మం పట్ల ఇంకా బుద్ధుని పట్ల సంఘం పట్ల సందేహాలు. ఇంకా ఏడవది తీనం అంటే సోమరితనం అని చెప్పుకోవచ్చు. ఉద్దుచ్చ అంటే అశాంతిగా ఉండటం, అంటే అవిశ్రాంతిగా ఉండటం, రెస్ట్లెస్నెస్గా. ఇంకా తొమ్మిదవది అహీరిక అంటే సిగ్గు లేకపోవడం, పాపం చేయడం వల్ల అతడు సిగ్గులు వదిలివేయడం పాపం చేయడంలో. ఇంకా పదవది అనోతప్పం అంటే నైతిక భీతి లేకపోవడం, పాపం చేయడం వలన కలిగే భయం లేకపోవడం అన్నమాట. వీటిని మనో మాలిన్యాలు అని కూడా చెప్పుకోవచ్చు. వీటిని తుడిచివేసి స్నేహ ద్వేషాలను తెగగొట్టి దేనిని ఆశించక ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. శారీరక మానసిక సుఖదుఖాలను వెనుకనే వదిలి ఉపేక్షను, సమతను, విశుద్ధతను పొంది ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. దేనిలోనూ మనస్సు కూరుకుపోనివాడై సోమరిగా ఉండక మానసిక శారీరక బల సంపన్నుడై పరమార్థాన్ని పొందటానికి గట్టిగా ప్రయత్నించేవాడై ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ఏకాంతాన్ని, ధ్యానాన్ని వదిలిపెట్టక ధర్మాలను నిత్యం పాటిస్తూ సంసారంలో దుఃఖాన్ని చూసి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. అప్రమత్తుడై తృష్ణకు అంతం పలకాలి అనే కోరికతో వివేకి అయిన ధమ్మజ్ఞాని, ప్రయత్నశీలి, సమీక్షాపరుడై ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. శబ్దాలతో అంటే మోతలతో భీతిల్లని సింహంలా, వలకు చిక్కని గాలిలా, నీటిని అంటుకొని పద్మంలా ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. బలిష్టమైన కోరలున్న సింహం అంటే ఇతర జంతువులను అణిచి మృగరాజుల విజయుడై తిరుగునట్లుగా సుదూర ఏకాంత స్థలాలలో ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా జీవించాలి, తిరగాలి. మైత్రిని, ఉపేక్షను, కరుణను, విముక్తిని, ముదితను సేవిస్తూ సకాలంలో సర్వలోకాలను అడ్డు లేకుండా ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. రాగద్వేష మోహాలను త్యజించి సంసార బంధాలను తెంచుకున్నవాడై ప్రాణం పోయిన భీతిల్లని అతడు ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. మానవులు ఏదో ఆశతోనే ఆశ్రయిస్తారు, సేవిస్తారు. ఈ రోజుల్లో ఏమీ ఆశించని మిత్రులు దొరకడం దుర్లభం. సప్రయోజన పరులైన మనుషులు దోషపూరితులు. దీనిని గమనించి ఖడ్గమృగం కొమ్ముల ఒంటరిగా తిరగాలి. ముఖ్యంగా ఈ సుత్తం యొక్క సారాంశం ఏంటంటే, సామాజిక జీవితంలో ఉన్న ప్రమాదాలు మరియు చిక్కులను, అలాగే ఏకాంతంలోని స్వేచ్ఛ మరియు స్పష్టతతో పోల్చి చూపిస్తుంది.
సాంగత్యం వల్ల కలిగే ప్రమాదాలు ఏంటంటే ఈ సామాజిక బంధనాలు, అంటే బంధాలు ఏంటి, స్నేహితులు, కుటుంబం, జీవిత భాగస్వాములు మరియు పిల్లలు, ఇవన్నీ కూడా అనుబంధానికి, ఆకర్షణలకు మరియు అనివార్యమైన బాధకు మూలంగా వివరిస్తుంది. ఈ బంధాలను అల్లుకుపోయిన వెదురు పొదల పోల్చడం మనం చూసాము. ఇంకా ఏకాంతంలో ఉన్న స్వేచ్ఛ, అంటే ఏకాంత సాధకుడి అడవిలో స్వేచ్ఛగా బంధాలు లేని జింకతో పోలుస్తారు. ఇంకా ఖడ్గమృగంతో, ఏనుగుతోటి పోలుస్తారు. అది ఎక్కడికైనా వెళ్ళడానికి స్వేచ్ఛగా ఉంటుంది. సామాజిక బాధ్యతలు మరియు అభ్యర్థనల నుండి ఈ స్వేచ్ఛ లక్ష్యంపై అంకిత భావంతో దృష్టి పెట్టడానికి ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. ఇంకా ఖడ్గమృగం అంటే దాన్ని ఒకే కొమ్ము మరియు ఏకాంత స్వభావంతో ఈ బంధాలు లేని స్వతంత్రమైన మరియు అచంచలమైన ఏకాగ్రతకు కేంద్ర చిహ్నంగా ఉంది మనకి. ఇంకా దీంట్లో ఒక విషయాన్ని మనం గమనించవచ్చు. అదేంటంటే ఒంటరిగా తిరగమంటారు, ఇంకా ఇంకొకరితోటి సావాసం మంచి స్నేహితుడు దొరికితే చేయమంటారు. అంటే తెలివైన, పరిణితి చెందిన, సరిగ్గా జీవించే మరియు చురుకైన సహచరుణ్ణి మీరు కనుగొనలేకపోతే, మంచి సత్సంగం లేకపోతే, మిమ్మల్ని ధర్మ మార్గంలో తీసుకెళ్లే వ్యక్తి తారసపడకపోతే, వారితో ప్రయాణించాలనే అంటే కనుగొనలేకపోతే వారితో వారు కేవలం వాళ్ళు ఏకాంతంగా ఉండటం బెస్ట్ అని ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే మీరు అటువంటి స్నేహితుడిని కనుగొనలేకపోతే ఒక రాజు తన రాజ్యాన్ని విడిచిపెట్టినట్లుగా, మాతంగ అడవుల్లోని ఏనుగు తన మందను వదిలి వెళ్ళిపోయినట్లుగా, అంటే ఆ ఏనుగు మందలో ఆ ఏనుగు సరైన మార్గదర్శనం దొరకదు దానికి, దాన్ని ఎప్పుడూ కూడా తక్కువగా చూస్తూ ఉంటాయి మిగతా ఏనుగులన్నీ కూడా. సో అటువంటి చోట ఉండకుండా మందను వదిలి వెళ్ళినట్లుగా ఒంటరిగా తిరగటం మంచిది అనేది ఇక్కడ ఈ సూక్తం యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ప్రపంచంలోని చిక్కుల నుండి విముక్తి పొంది జ్ఞానోదయం వైపుగా నేరుగా మరియు రాజీ లేని మార్గంగా పరిత్యాగం మరియు ఏకాంత మార్గాన్ని లోతుగా ప్రశంసించేదే ఈ సూక్తం అన్నమాట. ముఖ్యంగా భిక్షువుల కోసం చెప్పబడింది. గృహస్థులు కూడా వీలైనంత పాటించడానికి ప్రయత్నించవచ్చు. ఎందుకంటే ఏకాంతం చాలా ఇంపార్టెంట్ ఈ ధర్మ మార్గంలో. సంఘంలో మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయలేరు. సంఘం అంటే ఎక్కువ చుట్టూ సమాజంలో ఉంటూ నేను ఈ మార్గఫలాలు ఇంకా ధ్యాన స్థితులు పొందడానికి అంత అనుకూలమైన పరిస్థితులు ఉండవు.
అంచేత ఏకాంతంలో గడపడానికి ప్రయత్నించాలి. మరి గృహస్థ జీవితంలో ఉండి ఏకాంతంలో అంటే ఎలాగా, మేము ఎప్పుడు కుటుంబంతో ఉంటాము అంటే మీకు ఉన్న దాంట్లో మీరు ఏకాంతాన్ని పొందడానికి ప్రయత్నించాలి. ఏకాంతం అంటే పూర్తిగా అన్నీ వదిలేసి అడవుల్లోకి వెళ్ళడమే కాదు, మీతో మీరు గడపడం, మీకున్న సమయాన్ని ఒంటరిగా ఏదో ఒక రూములో ధ్యానం చేసుకోవడానికో, ధమ్మాన్ని వినడానికో, ధమ్మాన్ని నేర్చుకోవడానికో సమయాన్ని కేటాయించుకోవడం, కొన్ని బంధాల నుండి దూరంగా విడిపడటం, ఇదే ఏకాంతం అన్నమాట. సో మానసిక ఏకాంతాన్ని ఇక్కడ ఉంటూ కూడా ప్రయత్నించవచ్చు. ఇది ఈరోజు ప్రవచనం.